ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపు. కుర్రా మాల్యాద్రి, గెట్టబోయిన మల్లిఖార్జున, మొరబోయిన మాల్యాద్రి. పొన్నలూరు బీసీ వర్గాలకి అన్ని విధాలుగా అండగా నిలిచింది తెలుగుదేశం పార్టీ అని మండల బీసీ సెల్ అధ్యక్షులు కుర్రా మాల్యాద్రి అన్నారు. సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన బీసీ నేతలతో కలిసి మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీన పొన్నలూరు గ్రామంలో జరిగే జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని తెలిపారు. 2024లో తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక బీసీలకి ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ఇచ్చిన హామీని గుర్తు చేశారు. జయహో బీసీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కొండపి శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మరియు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబశివరావు, మాజీ అధ్యక్షులు మండవ ప్రసాద్, సీనియర్ నాయకులు కర్ణాకోట్ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి Mandava Murali, Ongole parliament ST cell ప్రధాన కార్యదర్శి రాపూరి కోటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
జయహో బీసీ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథులుగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన ఎమ్మెల్యే స్వామి గారు, అట్లాగే మన యువ నాయకులు దామచర్ల సత్యన్న గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు. కావున మండలంలోని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యుల్లోని బీసీలు అందరూ కూడా, బీసీ సామాజిక వర్గం నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి బీసీ ఎస్టీలు అందరూ కూడా రావాలి. అట్లానే పర్టికులర్గా బీసీలు పొన్నలూరు మండలంలో బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు అనే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం భారీ జనంతో బాగా గ్రాండ్గా చేయాలనడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకొని పనిచేయాలి. కనుక మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా, అలాగే బీసీ నాయకులు ప్రతి గ్రామంలో మనకి ఇది ఒక ప్రెస్టేజ్ విషయంగా తీసుకొని మనం ఖచ్చితంగా 9వ తారీఖు నాటికి 5 గంటలకి అన్ని గ్రామాల నుంచి కూడా ఎక్కువ మంది జనాన్ని మనం యొక్క బీసీ కార్యక్రమాన్ని మన పార్టీ ఆఫీస్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమానికి భారీ ఎత్తున జనం వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
కోటేశ్వరమ్మ, నేను ఒంగోలు పార్లమెంట్ ఎస్టీ సెల్ ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మాది నాగిరెడ్డిపాలెం ఎస్టీ కాలనీ. నాగిరెడ్డిపాలెం ఎస్టీ కాలనీలో నిన్న వైసీపీ మినిస్టరు ఆదిమూలపు సురేష్ గారు మా కాలనీలోకి రావడం జరిగింది. కొంతమంది వైసీపీ కండవాలు కప్పటానికి కాలనీలోకి వచ్చేసి కండవలు వేయటానికి వచ్చారు. అయితే గతంలో ఇంతకు ముందు 8 నెలల క్రితము అశోక్ బాబు గారు కండవులు కప్పారు, వాళ్ళకి కప్పిన వాళ్ళకే కప్పారు కండవులు. ఇప్పుడు అదే అశోక్ బాబు గారు కట్టిన కండవులు ఇప్పుడు ఈ ఆదిమూలపు సురేష్ గారు మినిస్టర్ గారు కూడా వాళ్ళకే కప్పారు. ఏంటి సార్ ఇది? కప్పిన వాళ్ళకే ఇలా కప్పుతున్నారు అంటే మీకు జనం లేకపోతే ఏ ఊర్లో అయినా పోయేసి ఇలాగే కప్పుతుంటారా? మనం మొన్న చూడపోతే సింగరాకుండలో అలాగే చేశారు, కప్పిన వాళ్ళకే కప్పారు. మళ్ళీ అటు చూడపోతే పాకలో కూడా అలాగే చేశారు. ఇలా ఎన్నిసార్లు సార్ జనం లేకపోతే ఇలా చేస్తారా? కొద్దిగా చూసుకోండి సార్. మా కప్పిన వాళ్ళకే కప్పుతున్నారు. మాకు వాళ్ళు ఇక్కడ ఈ కాలనీ వాసులు కొంతమంది సొసైటీని 5 సభ్యులు కలిసి సొసైటీని అన్యాయం చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి సొసైటీని నష్టపరిచి వాళ్ళు మేము కోర్టుకు వేసుకొని ఎలక్షన్ పెట్టుకొని గెలుచుకొని నిలబడ్డాం సార్. న్యాయం గెలిచింది సార్ మా పక్క. అలాంటి సభ్యులతోటే గతంలో వేసారు వైసీపీలోకి వెళ్తున్నామని కండవులు, మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వెళ్తున్నామని కండవులు వేస్తున్నారు. ఏంటి సార్ నాయకులు చెప్పట్లేదా వేసిన వాళ్ళకే వేస్తున్నామని? నాయకులు సార్ మీరు చూడండి సార్, చెప్పండి సార్, ఆయనకి చెప్పండి మినిస్టర్ గారికి వేసిన వాళ్ళకే వేస్తున్నాం సార్ అని చెప్పేసి. ఒకసారి మీరు కూడా తెలుసుకోండి సార్. అట్ట జనం లేకపోతే వేసిన వాళ్ళకే కండవులు వేసుకుంటా జనాన్ని చూపించుకుంటా అంటే ఎక్కడ పోతుంది వైసీపీ? ఎంతమంది నష్టపెట్టాలని, ఎంత యానాదులు కూడా వదిలిపెట్టారు సార్ మీరు. కనీసం అసలు నష్టపరచాలని మీ ఆలోచన. మా కాలనీ నెంబర్ 1 ఇప్పటికే కరెక్ట్గా ఉన్నారు సార్. న్యాయం గెలిచింది, మేము గెలుచుకున్నాం, సొసైటీని గెలుచుకున్నాము. అదే వాళ్ళు మమ్మల్ని సొసైటీని మళ్ళీ దెబ్బతీయాలని ఆ ఐదుగురు మీ దగ్గరకు వచ్చి మళ్ళీ కొత్తగా కండోలు వేసుకుంటున్నారు. ఏంటి సార్ ఇది? ఒకసారి చూసుకోండి సార్ మినిస్టర్ గారు, ఒకసారి చూసుకోండి. వాళ్ళు వేసిన వాళ్ళకే వేయటం ఇది భావం కాదు, సంఘం మీద బురదలటం భావ్యం కాదు. కరెక్ట్గా ఉంది మా సంఘం. వాళ్ళు.